హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Syamala triple A vlogs. ఈరోజు వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చేసేది ఏంటంటే, ఈరోజు క్యారెట్ బీట్రూట్ లడ్డు చేస్తున్నాను. క్యారెట్ తురుముకొని పెట్టాను. ఇవి అర కేజీ క్యారెట్, బీట్రూట్ ఒక అర కేజీ, ఈ రెండు కలిపితే నేను పావు కేజీ బెల్లం వేస్తున్నాను. అంటే ఆ స్వీట్ని బట్టి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, నేను మాత్రం ఆ పావు కేజీని వేస్తున్నాను. క్యారెట్ వేస్తున్నా. దీంట్లో వాటర్ ఏమీ అవసరం లేదు, రెండు కలిపేసేసేయడమే బీట్రూట్ క్యారెట్. సిమ్లో పెడితే చక్కగా మగ్గిపోతుంది. క్యారెట్ బీట్రూట్ రెండు వేసాను, వేసి తిప్పుతున్నాను. కానీ సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెడితే దీంట్లోంచి వాటర్ వస్తుంది బయటికి, చక్కగా మగ్గిపోతుంది. ఈ బెల్లం మాత్రం ఇలా కొట్టకుండా చాకుతో అనమాట, ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది. తర్వాత మీకు వేసే చూపిస్తాను నేను. ఇప్పుడు మాత్రం బెల్లం ఇలా ఇలా తీసేస్తాను. చూడండి మగ్గిపోయింది. ఇప్పుడు నేను బెల్లం వేసేస్తాను. కాకపోతే బెల్లంలో వాటర్ వేసి వడగడదాం అనుకున్నాను, బాగానే ఉంది. వేసేస్తున్నాను పావు కేజీ బెల్లం అనమాట. ఇప్పుడు ఈ బెల్లంలో వాటర్ వస్తుంది. మీరు క్యారెట్ బీట్రూట్ తురుముకోలేకపోతే మిక్సీ అయినా వేసుకోండి. మిక్సీ కన్నా తురుముకుంటేనే బాగుంటుంది. నేనైతే తురిమాను. మిక్సీ వేసుకోండి, మిక్సీ వేసుకోండి. కొంచెం చేతులు నొప్పులు అనుకుంటే మిక్సీ వేయండి, కట్ సన్న ముక్కలు కట్ చేసేసుకొని, లేదనుకుంటే తురుముకోండి. ఇది మాత్రం పిల్లలకు మాత్రం చేసి పెట్టండి. ఇదిగోండి బెల్లంలో వాటర్ వస్తుంది. ఈ వాటర్కి సాంతం మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత ఇది ఆరిన తర్వాత మీకు ఉండలు చేసి చూపిస్తాను నేను. యాలక్కాయ వేస్తున్నాను. ఈ తొక్కులు ఎందుకులే తీసేస్తున్నాను, కాకపోతే వేస్తే వీటి వాసన కూడా పట్టిద్ది. ఎలాగైనా అలా తీసేస్తారు కాబట్టి తీసేస్తున్నాను. అలా అడుగంటుతూ ఉండాలి, అప్పుడు కట్టేసుకోవాలి స్టవ్. ఆరింది, ఉండలు చేసేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. కాకపోతే మీరు జీడిపప్పు ఈ కిస్మిస్ ఏమైనా వేసుకుంటే వేసుకోండి. నేనైతే ఏం ఆరిపోయింది, ఉండలు చేసుకుంటున్నాను. ఉండలు చేసిన మొత్తం తర్వాత మీకు చూపిస్తున్నాను. కానీ మీరు ఏమైనా వేసుకోవాలంటే జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసుకున్నా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అన్న ఎండు కొబ్బరి అన్న వేసుకొని మూడు కలిపి స్టవ్ మీద పెట్టి వేసుకోవచ్చు. కొబ్బరి, క్యారెట్, బీట్రూట్ ఇవి మూడు వేసేసి స్టవ్ మీద పెట్టి ఇలా ఉండలు చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. క్యారెట్ బీట్రూట్ లడ్డు రెడీ అయింది. మీరు ఏమైనా చేయాలనుకుంటే కొబ్బరి కూడా వేసుకోండి. పచ్చి కొబ్బరి ఈ మూడు కలిపి స్టవ్ మీద పెట్టి వేసుకోండి. ఇలాగ వస్తుంది లడ్డు మాత్రం. ఇప్పుడు మాత్రం నేను టేస్ట్ చేస్తున్నాను. చిన్న లడ్డు నా కోసమే చేసుకున్నాను.
స్వీట్ కూడా చాలా సరిపోయింది, చాలా బాగుంది, స్వీట్ సరిపోయింది. మీరు ఇప్పుడు అర కేజీకి అర కేజీ క్యారెట్, అర కేజీ బీట్రూట్, ఈ రెండు కలిపితే పదిహేను లడ్డూలు అయినాయి. ఒక చిన్నది అయింది, అది నేను తినేసాను. మీరు ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. కొత్త వాళ్ళు ఎవరు ఉన్నట్టే షేర్ చేయండి. బాయ్ అండి, రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.